ఒక ప్రాముఖ్యమైన అంశం విందాం. క్రిస్మస్లో యేసు క్రీస్తు అనుగ్రహం. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయున్నాడని చెప్పెను. ఆ రోజు ఒక అద్భుతమైన వ్యక్తి యేసు ప్రభు అనుగ్రహము పొందింది. వారెవరో కాదు, తల్లి అయిన మరియ. ఎలాంటి అనుగ్రహం పొందింది, ఆ అనుగ్రహము ద్వారా ఏ దీవెనలు పొందింది మనం ధ్యానము చేద్దాం. యేసు ప్రభులో ఉన్న అనుగ్రహము ద్వారా ఇప్పటికీ కూడా మనకు మరియ పొందిన ఆ మూడు ఆశీర్వాదాలు లభ్యంగానే ఉన్నాయి. ఏంటి ఆ మూడు దీవెనలు? ఆ మూడు దీవెనలు మీరు నేను పొందాలంటే ఏం చేయాలి? అక్కడ దూత మరియతో అంటున్నాడు, దయాప్రాప్తురాలా. ఎందుకు? నీ గర్భములో యేసు ప్రభు పడనై ఉన్నారు. దేవుడే నీ గర్భములోనికి రానై ఉన్నాడు. పరలోకాన్ని విడిచి యేసు ప్రభు నీ గర్భములోనికి రానై ఉన్నాడు. నీవు యేసు ప్రభువును గర్భాన్ని ధరించనై ఉన్నావు గనక నీవు ధన్యురాలువు. దేవుని అనుగ్రహము నీ పొందింది. అంతేకాదు, యేసుక్రీస్తు అన్న లోక రక్షకుని లోకానికి నీవిస్తున్నావు గనుక ఇది ఏ స్త్రీకి దొరకలే ఈ అనుగ్రహం, నీకు మాత్రమే. యేసు ప్రభువును లోకానికి ఇచ్చే ఈ గొప్ప ఆశీర్వాదం. అయితే యేసు ప్రభు పరలోకములో దేవుడే అయినా భూలోకములో అవతరించారు. ఎలాగండి? చాలా ఇంపార్టెంట్ ఇది. స్త్రీ పురుషులకు యేసు ప్రభు పుట్టలే, కన్య అయిన మరియకు పుట్టారు. అంటే ఆయన నిష్కామ జన్ముడు, కామము లేనివాడు. దేవుడు కామము లేనివాడై ఉండాలి. మరి అంత ధన్యత మరియ పొందిందండి. దయాప్రాప్తురాలా. యేసు ప్రభు ఆనాడు జన్మించి ఆ దేవుని అనుగ్రహాన్ని ఆనాడు ప్రజలకు ఇచ్చారు. సిలువలో మరణించి పునరుత్థానమై మళ్ళా తిరిగి ఆరోహణం వెళ్ళిపోయారు. ఇప్పుడు పరలోకములో ఉన్నారు. కానీ క్రిస్మస్ Message ఏంటంటే, ఈ రోజు కూడా యేసు ప్రభు తన దివ్య అనుగ్రహాన్ని రక్షణ పొందిన మనకు సర్వలోకానికి కూడా అందిస్తూ ఉన్నారు. క్రిస్మస్ వచ్చిందండి, చాలా సంతోషిస్తున్నాం, సెలబ్రేట్ చేస్తున్నాం. దాదాపు అందరం కొత్త బట్టలు కట్టుకున్నాం, వేసుకున్నాం. Very good, you're all looking very well, including myself. Celebrate. But Christmas is all about plugging into the divine favour of Jesus Christ. యేసు క్రీస్తులో ఉన్న ఆ దివ్య అనుగ్రహానికి మనము అనుసంధానం అవ్వాలి, కనెక్ట్ అవ్వాలి. మనము కనెక్ట్ అయినప్పుడే ఆయనలో ఉన్న అనుగ్రహం మనలోనికి విడుదలవుతుంది, మనల్ని ఆశీర్వదిస్తుంది. సో చూద్దాం మరియా ఎలాంటి అనుగ్రహాన్ని పొందింది, మరి ఆ అనుగ్రహాన్ని పొందడానికి మరి ఏం చేసింది చూద్దాం. మూడు రకాలుగా తల్లి అయిన మరియా యేసు ప్రభు అనుగ్రహము పొందింది. నెంబర్ వన్, మరియా దీన స్థితికి యేసుక్రీస్తు అనుగ్రహము లభించెను. ఇదే లూకా ఒకటి నలభై ఏడు మనం చూస్తే, ఆయన తన దాసురాలి దీన స్థితి కటాక్షించెను. దాసురాలు ఎవరండి? తల్లి అయిన మరియా. మరి ఏంటి తనలో ఉన్న ఆ దీన స్థితి? నజరేతు వాస్తవ్యురాలు. ఒక రకంగా చెప్పాలంటే ఆనాడు నజరేతుకు ఎలాంటి ప్రత్యేకత లేదు, ఒక కుగ్రామం. అంతేకాకుండా మరియా ఒక సామాన్యమైన యూద యవనస్తురాలు. ఆమె అంటే ఎవ్వరికీ తెలీదు. మరి యేసు ప్రభు ఎవరినన్నా ఎన్నుకొని ఉండొచ్చు, కానీ ఆ దీన స్థితిలో ఉన్న మరియమ్మ గారిని ఎన్నుకున్నారు. ఎన్నుకొని మరియా గర్భములో పడ్డారు. ఈ మాట ఎప్పుడు చెప్పిందో తెలుసా? యేసు ప్రభు తన గర్భములో ఉన్నారు, ఇంకా ప్రసవించలే. ఒక అద్భుతమైన పాట పాడింది. ఆ పాటలు ఆ మాట అంటది, తన దాసురాలి దీన స్థితిని కటాక్షించాను. ఎంత గొప్ప సంగతి అండి. ఆమెకు ఏ స్టాండింగు లేదు, కానీ యేసు ప్రభువును కన్నది, పెంచింది, లోకానికి ఒక రక్షకున్నిచ్చింది, మెస్సాయాన్నిచ్చింది, పాప విమోచకున్నిచ్చింది. ఇప్పుడు మరియ మాట మనం విన్నప్పుడు, అమ్మా నీవు స్త్రీలందరిలో ధన్యురాలవు. You are the most blessed person in the entire world because you gave Jesus, the savior of the world, to the humanity. చూస్తున్నారా ఎంత దీన స్థితిలో ఉన్న మరియను ఈనాడు యేసు ప్రభు ఎంత ఉన్నతమైన స్థితికి లేపేశారో. అదన్నమాట పాయింట్ అక్కడ. ప్రియులరా, ఇది నేను ఆలోచన చేసినప్పుడు మనందరినీ కూడా దేవుడు ఎంతో దీవించాడు, యేసు ప్రభు ఎంతో ఆశీర్వదించారు. చాలా ఉన్నతముగానే మనం హెచ్చింపబడ్డాం అన్ని రంగాల్లో. కానీ ఈ మాట వినండి, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక దీన స్థితి ఉంటుంది. ఎవరు అంత టాప్లో లేరు.
ఒక దీన స్థితి అని అంటే ఒక బాధకరమైన స్థితి, ఒక చిన్న స్థితి, మనల్ని అవమానపరిచే స్థితి, కించపరిచే స్థితి, దీనస్థితి. మాట్లాడదాం దీని గురించి మనం. క్రిస్మస్ అంటే ఏంటండి? యేసు ప్రభువా, నువ్వు నన్ను అనేక రీతులుగా దీవించావు, కానీ ఏదో ఒక దీన స్థితి నా జీవితంలో ఉంది, దాని నుండి కూడా నీవు విడిపించి నన్ను హెచ్చించడానికే వచ్చావు కదా. ఎస్, చూద్దాం. ఈ సందేశం మీరు వింటూ ఉండగా ఒక్కసారి ప్రతి ఒక్కరి హృదయాన్ని పరిశీలించుకొని, ఏంటి నా జీవితంలో ఉన్న ఆ దీనస్థితి, నన్ను బాధ పెట్టే ఆ దీనస్థితి ఏంటి గ్రహించి ప్రభువు దగ్గరికి తేగలిగితే ఆయన తన దివ్య అనుగ్రహాన్ని విడుదల చేసి ఆ దీన స్థితి నుండి మనల్ని విడిపించి బహుగా హెచ్చిస్తారు. చూద్దాం కొన్ని. రక్షణ పొందాం, కొంతమందికి డివోషనల్ లైఫ్ అంటాం దీన్ని, ఆధ్యాత్మిక ధ్యానాలతో కూడిన ఒక జీవితం ఉండదు. ప్రార్థన లేమి, అది దీనస్థితి. వాక్యము లేదు, అది దీనస్థితి. వాక్యానుసారము లేదు, అది దీనస్థితి. ఇంకొక దీనస్థితి కనబడుతున్నది బాంధవ్యాల్లో, రిలేషన్షిప్స్. మంచి బాంధవ్యాలు ఇచ్చారండి కుటుంబంలో. భార్యాభర్తల బాంధవ్యం ఎలాగుంది? టాప్లో ఉందా లేకపోతే దీనస్థితిలో ఉందా? ఏంటి దీనస్థితి అంటే ఒకరికొకరు మాటలు లేవు, ఒకరినొకరు చూసుకోరు, ఒకరితో ఒకరు టైం గడపరు, ఎప్పుడు చూసినా నిందించడం, వాదించడం, దెబ్బలాడుకోవడం. ఒక వివాహములో జీవము లేకపోతే అది చాలా దీనస్థితి కలిగిన వివాహం అండి. భార్యాభర్తల మధ్యలో ప్రేమలు ఉండాలి, ఐక్యతలు ఉండాలి, ఆప్యాయతలు ఉండాలి, ఒకరిని ఒకరు ప్రేమించే హృదయాలు ఉండాలి, సంక్షేమం కోరే హృదయాలు ఉండాలి. నాగరికత పెరిగే కొలది మనుషులు స్వార్థపరులైపోతున్నారు. ఎప్పుడు కూడా ఒక ఇంట్లో నేను నేను నేనే, తక్కినోడు ఎలాగున్నాడో నాకు అక్కర్లేదు. ఆలోచన చేద్దాం. నేనంటాను, బైబిల్ ప్రకారం దేవుడు మనకిచ్చిన ఒక మహా ఐశ్వర్యం ఒక బాంధవ్యం. మనకు నిజమైన జీవం, తృప్తి, సంతృప్తి, ఆనందం బాంధవ్యములోనే ఉన్నది. దాన్ని నెగ్లెక్ట్ చేసే దీనస్థితి ఎంతమందిలో లేదండి. లేకపోతే ఇంకోటి, కొన్ని కొన్ని దేనికో బానిసలేకపోవుట, బాండేజ్ పట్టేసేది, అది మంచిది కాదు. ఎప్పుడు చూసినా ఆ బాండేజ్లోనే ఉండడం, దానికి మించిన దీనస్థితి ఇంకొకటి ఉండదు. ఈనాడు ఇంకొక దీనస్థితి కనబడుతుంది, మానసికం.
మనసులో ఒక దీన స్థితి. ఎందుకోనండి ఉండవలసిన సంతోషం లేదు, మనశ్శాంతి లేదు, సంతృప్తి లేదు. అన్నీ ఉన్నాయి కానీ ఏదో ఒక నిర్జీవం. ఎలా బ్రతకాలి కదా బ్రతుకుతున్నా నేను, తింటున్నాను కదా తింటున్నాను నేను అన్నట్టున్నారండి చాలామంది. This Christmas let us look at how our emotional life is. అది ఎప్పుడూ కూడా ఒత్తిడితో, ఆందోళనతో, చింతతో, బాధతో, దుఃఖముతో, నిరుత్సాహముతో నిండి ఉంటే దానికి మించిన దీనస్థితి ఇంకోటి లేదు. మనసు ఫ్రీగా ఉండాలి, మనసులో వెలుగు ఉండాలి, మనసులో జీవం ఉండాలి, మనసులో ఉల్లాసం ఉండాలి, మనసులో ఉత్సాహం ఉండాలి. అప్పుడు ప్రతిరోజు కూడా జింకలాగా నువ్వు గెంతులేస్తావు. కొంతమంది ఎక్కడ పడితే అక్కడ కూలిపోతున్నారు అంతే, ఎందుకంటే నిర్జీవం ఉంది ఇక్కడ. So I'm citing some areas where the దీనస్థితి, the లో ఎస్టేట్ అంటాం ఇంగ్లీష్లో. కొంతమందికి అపజయాలు, అదొక దీనస్థితి. ఎంతో చేస్తారు కానీ ఏదో ఒక అపజయం వచ్చేస్తుంది, ఎంత చేసినా విజయం రాదు. కొంతమందికి అనారోగ్యం అన్న దీనస్థితి. యేసు ప్రభు దివ్య అనుగ్రహం దీనస్థితిలో ఉన్న మరియను లేవనెత్తి ప్రపంచములోన ఎంత ఉన్నతమైన స్థితికి లేవనెత్తారో యేసు ప్రభు. ఈరోజు మన జీవితాల్లో ఏంటో ఆ పిన్ పాయింట్, ఒక ఒక్క జీవ దీనస్థితి. వద్దు ప్రభువా, నాకు ఇది వద్దు, నన్ను చాలా బాధ పెడుతుంది ఇది, ఇది నాకు అవమానంగా కూడా ఉంది, I don't want this, నాకు నీ అనుగ్రహం కావాలి. ఎప్పుడైతే అనుగ్రహం వచ్చేస్తుందో దీనస్థితి నుండి నేను విడుదల పొందుతాను, హెచ్చింపబడతాను. సో మనం ఏం చేయాలి? హోషియా పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం చదువుతున్నా. అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను, బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాట్లాడెను. ఎవరు? యాకోబు. కష్టంలో ఉన్నాడు, దీనస్థితిలో ఉన్నాడు బైబిల్లో. అప్పుడు యాకోబు ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు, దేవునితో పోరాడాడు, బతిమాలుకున్నాడు. అప్పుడు యెహోవా దేవుని అనుగ్రహము యాకోబుకు రాగా తన దీన స్థితి నుండి విడిపింపబడి జీవితంలో ఎంతగానో హెచ్చింపబడ్డాడు. ఇది మనం చేద్దాం ఈ క్రిస్మస్. యేసు ప్రభుకు ప్రార్థన చేద్దాం. యేసయ్య, నా దీన స్థితిని నీవు తీసేయి, నీ అనుగ్రహము నాకు ఇచ్చి ఎందులో నేను పడిపోతున్నానో, ఎందులో నేను దిగజారిపోతున్నానో, ఎందులో నా దీనస్థితి ఉందో దానిలో నుండి నువ్వు లేపు, నన్ను హెచ్చించు.
ప్రభు చేస్తారండి. రెండవది, మరియ పోరాటాలకు యేసు ప్రభు అనుగ్రహము పొందెను. లూకా ఒకటి యాభై ఒకటి. ఆయన తన బాహువుతో పరాక్రమము చూపాను. ఎవరంటున్నారు? మరియ తల్లి అంటుంది. ఆయన తన బాహు అంటే హస్తం, కుడి హస్తం, పరాక్రమము చూపెను, స్ట్రెంగ్త్, పవర్. ఎవరికండి? తల్లి అయిన మరియకు. ఎందుకు మరియకెందుకు ఆ యేసు ప్రభు పరాక్రమం కావాలి, శక్తి కావాలి? వినండి, మరియ కన్యకగానే గర్భం ధరించింది. ఇది ఎంత డిఫికల్ట్ అండి. పది మంది ఏమంటారు, ఏమ్మా నీకు పెళ్లి కాకుండా ఎలాగ నువ్వు గర్భం ధరించావు? కానీ వాళ్ళకి తెలియదు అది పురుషుని ద్వారా అవ్వలేదని, పరిశుద్ధాత్మ ద్వారా అయ్యిందని వాళ్ళకి తెలియదు. అయినా కూడా నిందిస్తారు. తట్టుకోవాలి. ఎలా తట్టుకుంది? యేసు ప్రభు పరాక్రమం ఇచ్చారు తన దివ్య అనుగ్రహము ద్వారా. ఇంకో పెద్ద సవాలు ఉంది మరియ మీద, కుమారుని పెంచాలి. మామూలు కుమారుడు కాదు, దేవుని కుమారుడు. దేవుణ్ణే పెంచాలి నేను. మరి పెంచినప్పుడు ఎన్ని ప్రతికూలాలు వస్తాయి, ఎంతమంది వ్యతిరేకిస్తారు, వారందరినీ కూడా నా కొడుకు దూరంగా పెట్టి వారిని సంరక్షించాలి కదా. అలాగే చేసింది. ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభువును పెంచుటకు మంచి పరాక్రమము పొందాను, శక్తి పొందాను. ఇంకా అన్నిటికన్నా చాలా అద్భుతమైన పరాక్రమం ఎక్కడ పొందిందో తెలుసా? తన కుమారుడు Yesu Kristu శిలువలో మరణిస్తున్నప్పుడు. అప్పుడే అన్నాడు దేవదూత, నీ గుండెల్లోనికి ఖడ్గం దూసుకొని పోతుందమ్మా. ఆ శిలువ అన్నది చాలా ప్రాముఖ్యమండి. ఎందుకంటే అక్కడ ఏమైందంటే దేవుడే మనిషి పాపానికి ప్రాయశ్చిత్తం చేశాడు. That is cross. దేవునిగా శిక్ష భరించాడు. ఒకవేళ నేను అన్నాను అనుకోండి, ఆ మనిషి పాపం కొరకు నేను శిక్ష భరిస్తాను, శిలువలో మరి చచ్చిపోతానని, ఏమవుతాను నేను? ప్రాయశ్చిత్తం చేయను సరిగదా, చచ్చి మసైపోతుంది. Only God has to do atonement for human sin because he sinless. Yesu ప్రభు అదే చేస్తున్నారు శిలువలో. అది మామూలు మరణం కాదు, మానవుల కొరకు పాప ప్రాయశ్చిత్తం చేసే మరణం. ఆ పాప ప్రాయశ్చిత్తం చేత మానవుల పాపాన్ని క్షమించే శిలువ. కుమారుడు అలా శిలువలో మరణిస్తూ ఉంటే ఏ తల్లి గుండె తట్టుకోగలదో ఆలోచన చేయండి. ఎంత బోర్ను ఏడ్చిందో. కుమారుని మరణాన్ని తట్టుకోవడానికి ఎవరిచ్చారంత శక్తి? శిలువ మీద మరణిస్తున్న యేసు ప్రభువే ఇచ్చారు. ఆయన దేవుడు గనుక. ప్రియులారా, రక్షణ జీవితంలో మనందరికీ కావాలి యేసు ప్రభు పరాక్రమం, ఆయన స్ట్రెంగ్త్, పవర్. ఎందుకు? లైఫ్లో అందరికీ ఏదో ఒక పోరాటం ఉందండి. You're all fighting various battles.
ఆ బ్యాటిల్స్లో నెగ్గితే మంచి జీవితం, ఆ బ్యాటిల్స్లో ఓడిపోతే బాధాకరమైన జీవితం. గతంలో మీకు నేను అన్నాను, మనం దేంతో పోరాడుతున్నామో కొన్ని చెప్పాను మీకు. నేను ఒకటి చెప్పాను, గుర్తుందా? మనకు విరోధులు చాలామంది ఉన్నారు. అందరికన్నా పెద్ద విరోధి ఎవరో తెలుసా? మనకు మనమే. మనకు మనమే విరోధులం, శత్రువులం. ఎందుకనంటే మన జీవితానికి వ్యతిరేకంగా, మన కుటుంబాలకు వ్యతిరేకంగా, మన బాంధవ్యాలకు వ్యతిరేకంగా మనం ఏ తప్పుడు తీర్మానం చేసుకున్నా దాని యొక్క అనర్థకాలు భరించక తప్పదు. ఎస్, ఎంతమంది యవనస్తులు పాడైపోతున్నారు, వారికి వారే విరోధులు. లోకాన్ని వెళ్తున్నారు, డ్రగ్స్కి వెళ్ళిపోతున్నారు, వ్యసనాలకు వెళ్ళిపోతున్నారు, అక్రమ సంబంధాలకు వెళ్ళిపోతున్నారు, జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు. ఎందుకు? ఎవరు చేశారు? వారికి వారే విరోధులు, వారి తీర్మానం చేసుకున్నారు. ఒక్కటి ఆలోచన చేద్దాం, ప్రభు నాకు నేను ఏ విషయంలో విరోధిగా ఉంటున్నాను? You get that? అది తెలుసుకొని నాకు నేనే విరుద్ధంగా నాకు ఎలా హాని చేసుకుంటున్నానో, నా కుటుంబానికి ఎలా హాని చేస్తున్నానో, యేసయ్య నీ దివ్య అనుగ్రహము ద్వారా నీ పరాక్రమం కావాలి. I need your strength. విడుదల చేస్తారండి ప్రభు. కొన్ని కొన్నిసార్లు ప్రియులరా, సర్వలోకమంతా కూడా మనందరము కూడా మరొక దాంతో పోరాడుతున్నాం, పాపం. అది ద్వేషం కావచ్చు, పగ కావచ్చు, ప్రతీకారం కావచ్చు, శరీరేచ్ఛ కావచ్చు, ఏ వ్యసనమన్నా కావచ్చు. We are all fighting with some sort of sin. దుష్ట శక్తులతో పోరాడుతున్నాం. Yes, they are all there. ఉన్నట్టుండే పట్టేస్తాయి వచ్చి, జయించడానికి మనకు శక్తి లేదు. వ్యక్తిగతంగా, కుటుంబాలుగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్య ఎదుర్కొంటున్నారు, దాంతో పోరాడుతున్నాం. గెలుస్తున్నామా, ఓడిపోతున్నామా? అందరి జీవితంలో ఇంకోటి ఏదో ఒక శ్రమ, బాధ, దుఃఖం ఉంటుందండి, ఏదో ఒక నష్టం ఉంటుంది. ఇది శ్రమలతో పోరాటం. ఈ రోజుల్లో ఏమవుతుందండి, జీవితంలో వచ్చే శ్రమలు తట్టుకోలేక ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చివరికి తల్లులే పిల్లల్ని చంపేస్తున్నారు, కుటుంబాలు కుటుంబాలుగా ఎగిరిపోతున్నారు. ఎందుకంటే తట్టుకోలేకపోతున్నారు, సహించలేకపోతున్నారు, శ్రమలను ఎదిరించలేకపోతున్నారు. అది ఒక పద్ధతి అయితే, ఇంకో పద్ధతి ఏంటంటే ఎక్కువ శ్రమ అయితే వాడు వాడి కాకుండా ఎదురుని చంపేస్తున్నాడు. వాడు ఈ అమెరికాలో ఇదే అవుతుంది. ఏమైందిరా, ఎందుకు చంపేస్తున్నాడు నాకు తెలియదు, నాకు చాలా బాధ ఉంది అంటాడు అంతే. అంటే బాధను రిలీజ్ చేసుకోవడానికి ఇంకోటి చంపాలా నువ్వు? That's psychology, that psychiatry. చూస్తున్నారా ప్రియులు, లైఫ్లో ఎంత పెద్ద శ్రమ వచ్చినా, అగ్ని వంటి శ్రమ వచ్చినా దాన్ని తట్టుకొని నిలబడేవాడే ధన్యుడు. ఎక్కడి నుంచి వస్తుంది స్ట్రెంగ్త్? దేవుని అనుగ్రహము ద్వారా వస్తుందండి. అయితే ప్రియులరా, యేసు ప్రభువులో ఉన్న ఒక గొప్ప సత్యం చెప్తున్నాను వినండి. ఇది బైబిల్ చెప్తున్న మాట. మనం దేంతో పోరాడుతున్నాము, ఏ శత్రువులు మనల్ని వెంటాడుతున్నాయో వాటి మీద మనకు విజయాన్ని ఎవరు ఇవ్వగలరండి? యేసు ప్రభు. ఎందుకో తెలుసా? ఆయన శిలువ మరణములో మనము దేంతో అయితే పోరాడుతున్నామో వాటన్నిటినీ జయించారు గనుక. వినండి వాక్యం, హెబ్రీ పత్రిక రెండు పదిహేనవ వచనంలో, అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన రక్తమాంసంలో పాలివాడాయను. Ultimately all negatives, all problems, the root cause is the devil. Jesus defeated the devil on the cross. బాహాటంగా కనపరిచారు బైబిల్లో. ఒక పోరాటానికి విజయం ఇవ్వాలన్నా, ఒక శత్రువుని కాపాడాలన్నా, ఆ శత్రువు మీద విజయం ఇవ్వాలంటే humanly it may not be possible, but with the divine favour of Jesus it's possible. శక్తిని ఇస్తారండి, శక్తిని ఇస్తారండి. మరి అది ఎలా పొందాలి అని అంటే ఒక మాట చెప్తున్నాను వినండి. రెండో కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. పౌలు శరీరంలో ఒక ముళ్ళుండింది, అదొక అనారోగ్యం, చాలా బాధ, నొప్పి, తట్టుకోలేకపోతున్నాడు. అప్పుడు యేసుప్రభుకు ప్రార్థన చేశాడు, యేసుప్రభు తీసే తీసే తీసే. అప్పుడు యేసుప్రభు అన్నారు, అది తీయడానికి వీల్లేదు, కానీ అది తట్టుకోవడానికి నా కృపనిస్తాను నీకు అన్నారు. లైఫ్లో దేవుడు అన్ని శ్రమలు తీసేయడండి, అన్ని బాధలు తీసేయడండి. కొంత మటుకు తీస్తాడు కానీ కొన్ని అనుమతిస్తాడు, అవి అలాగే ఉంటాయి. కానీ గొప్ప సంగతి ఏంటంటే యేసు ప్రభువులో అది తట్టుకొని జయించడానికి ఆయన కృపనిస్తాడు. అక్కడ పౌలు అంటాడు చూడండి, నేను ఎప్పుడు బలహీనుడనే అప్పుడు బలవంతుడను. ఎందుకు? త్రూ the grace, the అనుగ్రహం ఆఫ్ జీసస్. అయితే పౌలు చేసిన పని వినండి. ఇక్కడ ముళ్ళుంది, తట్టుకోవడానికి నా కృప నీకు ఇస్తాను, శక్తి నేను ఇస్తాను అన్నప్పుడు యేసుప్రభు అన్నప్పుడు తీయమంటే కృప అంటే వీటి వెళ్ళిపోయాడు అనుకోండి, ఏమయ్యేది? ఆ ముల్లే అతన్ని సర్వనాశనం చేసేది. కానీ వినండి, ఆ శ్రమలో కూడా యేసు ప్రభు కృపకు సమర్పించుకున్నాడు కనుక ఆ కృప పౌలు ఆ ముళ్ళు తట్టుకోవడానికి శక్తినిచ్చింది. That's the point. మూడవది, మరియ అవసరతలకు Yesu Kristu అనుగ్రహం దొరికిందండి. అదే లూకా సువార్త మొదటి అధ్యాయం యాభై మూడవ వచనంలో, ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో తృప్తిపరిచి. ఎంత గొప్ప మాట ఉంది. ప్రభువా, నాలో నువ్వు మంచి పదార్థము నువ్వు, నాకు కావలసిన దీవెనలన్నీ నీలోనే ఉన్నాయి. అలాగే యేసు ప్రభు తల్లిని యోసేపును తక్కిన కుటుంబాన్ని ఆశీర్వదించారండి. అంతేకాదు, మరియమ్మ తల్లిలో ఉన్న బ్యూటీ ఏంటో తెలుసా? మంచి పదార్థమైన యేసు క్రీస్తును లోకానికి ఇచ్చింది. ఈ క్రిస్మస్ కాలంలో యేసయ్యా నీ అనుగ్రహము ద్వారా మంచి పదార్థాలు ఇస్తానంటున్నావు కదా, కానీ ఏ మంచి పదార్థం కావాలో ముందు మనకు తెలియాలి. ఉత్తగానే ఇచ్చేయమనకూడదు, స్పెసిఫిక్గా ఉండాలి. మనందరికీ తెలుసు ప్రియులరా, ఒక మంచి పదార్థం మన సంఘాల్లో కుటుంబాల్లో మనం అడుగుతున్నాం. అదేంటో తెలుసా? మన పిల్లలకు పెళ్ళిళ్ళు జరగాలి. ఒకప్పుడు పెళ్ళిళ్ళు టకటక అయిపోయి ఇప్పుడు అవ్వటం లేదా? Struggle, struggle, struggle. ప్రతి ఒక్కరికి అబ్బాయిలు అమ్మాయిలు వంద మార్కులు పడాలంటే ఎక్కడ పడతాయండి ఆ వంద మార్కులు? It takes the divine favour of Jesus To get our children married. కొంతమందికి స్వస్థత అన్న అవసరత ఉన్నది. Jesus still heals people. He healed me three years ago when I went into the very pangs of death. అవసరత ఉంది, నైనా మనసులో నాకు నెమ్మది కావాలి, నెమ్మది కావాలి, నెమ్మది కావాలి. Yes, there is no greater wealth than peace of mind. ఏదున్నా ఏది లేకపోయినా లోకమంతా సంపాదించుకొని ఇదంతా ఒక దయ్యాల కొంప అయిపోతే ఏం లాభం చెప్పండి. On a given day am I peaceful? ఆ శాంతి నాకుందా? దీన్ని ఏమన్నా English serenity, composure, tranquility. Amazing. ఇంకోటి సంతోషం. These days joy has become a very rare commodity. అన్నీ ఉన్నాయి కానీ సంతోషం లేదు. ఏదో ఒక బాధ కృంగదీస్తూ ఉన్నది, నలిపేస్తూ ఉన్నది, దిగజారింప చేస్తూ ఉన్నది. ప్రభువా, నా మైండ్ నువ్వు శాంతితో నింపు, సంతోషంతో నింపు. ఇంకోటి, అన్ని కుటుంబాల్లో అందరి జీవితాలకు అత్యవసరమైనది ఒకటి ఉందండి, ప్రేమ. Love is the most important thing everybody needs. మనమేమనుకుంటాం? డబ్బు, ఆస్తి, బంగారం. తెచ్చుకోండి, ఏం కంగారు లేదు, తెచ్చుకోండి, పెట్టుకోండి. మన డబ్బు మనల్ని ప్రేమించలేదు, మన ఆస్తి మనల్ని ప్రేమించలేదు, మన ఇళ్లలో ఉన్న మన కుటుంబీకులే మనల్ని ప్రేమించాలి. Love has always to come through people. Material cannot love you. బాధలో దుఃఖములో ఉన్నాను, నా దగ్గర ఒక బంగారు బిస్కెట్ ఉందండి, అది తీసుకొని నా ఛాతికి పెట్టుకొని అమ్మ నన్ను ఆదరించు ఆదరించు అంటే అది ఏం చేస్తుంది? గుండెకు బరువు అయిపోద్ది కానీ ఆదరణిస్తుందా? మనం ప్రేమించే ఒక దగ్గరికి వెళ్ళి నేను చాలా బాధలో ఉన్నాను అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి మనల్ని కౌగలించుకొని నేనున్నాను నీకు అని అంటే ఎంత బాగుంటుందండి అది. That's love. మనిషికి ఏదున్నా ఏది లేకపోయినా, డబ్బున్నా డబ్బు లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా ఆరోగ్యం లేకపోయినా, పేదరికం ఉన్నా ధనికం ఉన్నా, ప్రేమ ఉంటే జీవితంలో బ్రతికిస్తాడండి. You can live. అదొక అవసరత ఉంది. All this happens through the divine favour of Jesus in Christmas. ఎవరికి ఇస్తారండి ఇన్ని ఆశీర్వాదాలు? చాలా షరతులు ఉన్నాయి కానీ ఒకటి నేను చూపిస్తాను. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండవ వచనంలో చివరి మాటలు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. చూసారా, కృప, ఫేవర్. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. That's it. జీవితములో యథార్థంగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. ఎవరికి కీడు చేయకుండా ఉండాలి, ఎవరిని బాధ పెట్టకుండా ఉండాలి, అందరినీ ప్రేమించేవారిగా ఉండాలి, అందరికీ మేలు చేసేవారిగా ఉండాలి.
ఎప్పుడైతే జీవితములో వాక్యానుసారముగా యథార్థముగా మనం జీవించడం అనడం లేదు, మనం ఇంకా ఎక్కువ చేద్దామంటున్నాను. ఇంకా ఎక్కువగా యథార్థముగా మనం జీవిస్తే, వినండి, ఈ క్రిస్మస్ కాలంలో ఆ ఒక్క అవసరత, ఆ ఒక్క దీవెన ప్రభు ఇస్తారండి. వాక్యము నాతో మాట్లాడింది, నా కొరకు ప్రార్థన చేయండి అన్న వారు మీ కుడి హస్తాన్ని ఎత్తి నాకు చూపించండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నా. మరో క్రిస్మస్ మాకు ఇచ్చావు, నీకు స్తోత్రం. దేవునిగా ఈ లోకములో ఆనాడు అవతరించి ఎంతెంత మందికి నీ అనుగ్రహాన్ని ఇచ్చావు, మరియకిచ్చావు, నీకు స్తోత్రాలయ్యా. ఈ ప్రార్థనలో యేసు ప్రభువా మేమందరము నీకు సమర్పించుకుంటూ నీ దివ్య అనుగ్రహము కొరకాయ ప్రార్థన చేస్తున్నాము నైనా. ఎవరే దీనస్థితిలో ఉన్నారో వారిని హెచ్చించి ఆశీర్వదించండి తండ్రి. ఎవరు ఏ పోరాటాల్లో ఉన్నారో నీ శక్తినిచ్చి గొప్ప విజయాన్ని ఇవ్వండి ప్రభువా. ఎవరే ప్రత్యేకమైన ఆశీర్వాదం కొరకు కనిపెడుతున్నారో నీ అనుగ్రహము ద్వారా విడుదల చేసి ఆశీర్వదించండి. నీవు చెప్పినట్టేనైనా మేము ఎడతెరగా ప్రార్థనలో నీతో పోరాడుతాం, నీ కృపకు సమర్పించుకుంటాం. మా జీవితకాలమంతా యథార్థముగా జీవించడానికి ప్రయత్నము చేస్తాము, సహాయము చేయండి. ఈ రకంగా మేము నీ వాక్యానికి సమర్పించుకుంటూ ఉండగా నీ దివ్య అనుగ్రహము ద్వారా నీవు మాకు బోధించిన ఆశీర్వాదాలు మాకును మా కుటుంబాలకు బిడ్డలకు సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.